హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక సరికొత్త కథతోటైతే వచ్చేసాను. కథ నచ్చింది అనుకుంటున్నాను, నచ్చిద్ది. కథ మొత్తం విన్నాకనే మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేసి వీడియోని మొదలుపెట్టేదండి. కథలోకి వెళ్ళిపోదామా? కాలింగ్ బెల్ చప్పుడికి ఒక్కసారిగా తెలివి వచ్చింది సావిత్రి. కిటికీ వైపు చూసింది. వీధి దీపాలు ఇంకా వెలుగుతున్నాయి. సూర్యుడి వెలుగు ఏమాత్రం రాలేదు. టైం ఎంత అయింది అనుకుంటూ పక్కనే ఉన్న సెల్ చూసింది. 4:35 అని కనిపించింది. ఈ టైంలో ఎవరై ఉంటారు అనుకుంటూ పక్కకు చూస్తుంది. భర్త రాఘవ మంచి నిద్రలో ఉన్నాడు. ఎలాగూ తెల్లవారిపోతుంది కదా అని ఆయన్ని లేపడం ఎందుకు అనుకుని తలుపు తీయడానికి బయటకు వచ్చేలోపు మళ్ళీ మోగింది కాలింగ్ బెల్. ఆ వస్తున్నా అని సావిత్రి అంటుంటే అటువైపు నుంచి అమ్మా తలుపు తీయమ్మా అంటూ సుధా గొంతు వినబడింది. సుధా తలుపు తీస్తూ ఆశ్చర్యంగా పలికింది. సావిత్రి తాళం తీసింది. అదేమిటి, నిన్న రాత్రి ఫోన్ చేశావు కదా, కనీసం వస్తున్నట్లు చెప్పలేదు, ఎప్పుడు బయలుదేరారు? శ్రీరామ్ రాలేదా? బయటకు చూస్తూ అడిగింది. రాలేదమ్మా, కాలేజీలో పని ఉంది, అప్పటికప్పుడే నేను బయలుదేరి వచ్చాను. కూతురు కంఠంతో తడబాటుని సావిత్రి కనిపెట్టింది. తన గదిలోకి వెళ్తున్న కూతురుని పరిశీలనంగా చూసింది. చాలా ఏడ్చినట్లుంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. సావిత్రి ఏదో అడగబోయే అంతలో సుధా, నాన్న ఇంకా లేవలేదా అమ్మా, నేను కొంచెం సేపు పడుకుంటాను అంటూ గదిలోకి వెళ్ళిపోయింది సావిత్రి. మనసు కీడు శంకించింది. ఏదైనా అడుగుదామన్న కూతురు ప్రవర్తన చూసి ఆగిపోయింది. సరేలే, కొంచెం సేపు పడుకొని లేచాక నెమ్మదిగా అడగొచ్చు అనుకుంటూ తను ఆ రోజు వారి పనిలో పడింది. హలో టీవీ సౌండ్ వినిపించేసరికి చేతిలో ఉన్న పని ఆపేసి గబగబా హాల్లోకి వెళ్ళింది సావిత్రి. ఛానల్స్ మారుస్తున్న భర్తని చూసి సుధా వచ్చిందండి, పడుకున్నారా, ఏరి పడుకున్నారా అన్నాడు. కానీ సదా ఒక్కతే వచ్చింది, శ్రీరామ్ రాలేదు, ఏదో కాలేజీ పని ఉందని చెప్పింది. అంతలోనే రాఘవ కూతురు గదివైపు నడిచాడు. మంచి నిద్రలో ఉన్న కూతుర్ని చూసి వెనక్కి వచ్చేశాడు. రాత్రి ప్రయాణంలో నిద్రలేదేమో, మంచి నిద్రలో ఉంది. తనకు నచ్చినప్పుడు అప్పుడు లేవని శ్రీరామ్కి ఫోన్ చేసి చెప్పిందా చేరానని? ఏమోనండి, చెప్పే ఉంటుంది, లేదా మెసేజ్ అయినా పెట్టుంటుంది అంది సుధా. విషయంలో తను గమనించిన విషయం చెప్పలేదు. రాఘవకి కూతుళ్ళు అంటే పంచప్రాణాలు. పెద్ద కూతురు పెళ్లి 6 నెలలైంది. చిన్న కూతురు చదువు కోసం వేరే ఊర్లో హాస్టల్లో ఉంటుంది. పిల్లలిద్దరూ దూరంగా ఉండడంతో రాఘవ సావిత్రిలు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. కూతురు ఇంటికి వచ్చేసరికి చాలా హుషారుగా అనిపించింది. ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ తింటున్న రాఘవ సుధా నిద్రలేచి బ్రష్ చేసుకుని వచ్చి తండ్రి పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది. రాఘవ, సుధా, ఇక్కడ కాలేజీలో పని ఏదైనా ఉంటే నేను చూసేవాడిని కదా. ఏ సమాధానం రాలేదు కూతురి వైపు నుంచి. నాకు అక్కడ అసలు విలువలేదు, మగాడు అని అహంకారం అంటూ మరోసారి ఏడవసాగింది. అదేంటి, ఇన్నాళ్ళు బాగానే ఉన్నారు కదా అమ్మా, ఈ 6 నెలలు ఎప్పుడు ఏ కంప్లైంట్ చెప్పలేదు, మరి ఇప్పుడేంటి ఇలా ప్రశ్నించాడు. ఈ 6 నెలలలో అడపాదడపా గొడవలయినా నేను పెద్దగా పట్టించుకోలేదు. మౌనంగా ఉండి మళ్ళీ కలిసిపోయేవారు. నేను కూడా మీకు చెప్పలేదు. ఇప్పుడు ఇద్దరికి అభిప్రాయ భేదాలు మరియు ఎక్కువైపోతున్నాయి. నేను అవునంటే తను కాదంటాడు. నాకు చాలా ఇన్సల్ట్గా ఉంటుంది. ఎంత చదువు చదివి టీమ్ లీడర్గా ఆఫీసులో అందరి మన్ననలు అందుకుంటున్నా నేను ఇంట్లో మాత్రం ఎందుకు ఇలా ఏడుస్తూ చెప్పింది. సుధా ఒళ్ళు మండిపోయింది ఈ విషయం విన్నప్పటి నుంచి కోపంతో. చిన్నప్పటి నుంచి మగపిల్లాడు అంటూ గారాబం చేసి పెడితే ఇలాగే ఉంటుంది. వాళ్ళు ఆడింది ఆట పాడింది పాటగా మనకేమీ లేకనా ఆ పెళ్లి చేసి వాళ్ళ ఇంటికి పంపలేదు. ఏదో సాంప్రదాయ ప్రకారం అబ్బాయి దగ్గరికి అమ్మాయి వెళ్ళాలని. కానీ రాను రాను వాతావరణం సీరియస్గా మారడం చూసి సావిత్రి కంగారు పడి, కంగారు పడకండి, శ్రీరామ్ మంచివాడే. అతని వైపు నుంచి కూడా చూద్దాం. ఎందుకు మాట పట్టింపు వస్తుంది అంటే అని అర్థమవుతుంది. సరేలే, నువ్వు ఈరోజు రెస్ట్ తీసుకోమ్మా. ఆఫీస్కి వెళ్ళి లీవ్ అప్లై చేయి. నేను మీ వాళ్ళతో మాట్లాడతాను. లంచ్ బాక్స్ సర్దుతూ మీరు ఆఫీస్ నుంచి వచ్చాక మాట్లాడుదురు గాని పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకుని నెమ్మదిగా మాట్లాడుదాం అంది సావిత్రి. సరేలే, నువ్వేం దానికి క్లాస్ స్టార్ట్ చెయ్యకు. తను ఈ మధ్య బాగా మారిపోయాడు. ప్రమోషన్స్ వచ్చేసరికి మరి అహంకారం పెరిగిపోయింది. నేను అడ్జస్ట్ అవుతూ ఉన్నాను. సుధా, నువ్వు అలా ఎందుకు అనుకోవాలి? ప్రమోషన్ వచ్చిందని నువ్వు అంటున్నావు కదా. ప్రైవేట్ సెక్టార్లో ప్రమోషన్ వచ్చిందంటే దాంతోపాటు బాధ్యతలు కూడా బాగా పెరుగుతాయి కదా. అతనికి పని ఒత్తిడిలే ఎక్కువగా ఉండొచ్చు. అందుకే అసహనంగా ఉంటున్నాడేమో. అతను బాధ భారం గురించి కనుక్కోవడానికి నువ్వు ఎప్పుడైనా ప్రయత్నం చేశావా తల్లి? తల్లి మాటలకు ఒకసారి ఆలోచనలో పడింది కదా. అంతలోనే నువ్వు అన్నీ అలాగే చెబుతావమ్మా. నీకు అతని మీద మంచి ఇంప్రెషన్ వచ్చేసింది. ఇంకా నేనేం చెప్పినా నీకు అర్థం కాదు. నీకు నాన్నలాంటి మంచివాడు దొరికేశాడు. నా బాధ నీకు అర్థం కాదులే అంటూ వెళ్ళిపోయింది. ఇంకేం మాట్లాడకుండా సావిత్రి తన పనులు చేసుకోసాగింది. కొంతసేపు తర్వాత ఇద్దరు మౌనంగా భోజనాలు ముగించారు. సావిత్రి మనసంతా ఆందోళనగా ఉంది. సాయంత్రం భర్త వచ్చి వాళ్ళకి ఫోన్ చేసి విషయం అడిగితే అది ఎంతవరకు వెళ్తుందో, మంచి కానీ అతను తల్లిదండ్రుల నుంచి కానీ ఫోన్ వస్తే ఏం చేయాలి, ఏం చెప్పాలి పాలుపోవట్లేదు. పెళ్ళైన కొత్తలో కొన్ని సర్దుబాట్లు, సమస్యలు ఉంటాయి. ఎంత చదువులు చదివినా తమకే అన్నీ తెలుసని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు ఈ కాలం పిల్లలు. ఇలా సాగుతున్న సావిత్రి ఆలోచనలు ఏదో ఒకటి చేసి ఫోన్ చేద్దామన్న భర్తకు అది ఇష్టం ఉండదు. ఇంట్లో ఏ పని అతనికి చెప్పి చేయాలి. సావిత్రి స్వతంత్రంగా ఏదైనా పని చేస్తే అది సరి అయ్యింది. అయినా చాలా విమర్శించేవాడు. అతని ప్రవర్తన పెళ్ళైన కొత్తలోనే గమనించిన సావిత్రి ఏ పనైనా అతని దృష్టిలో పెట్టి చేయటం అలవాటు చేసుకుంది. అలాగే సావిత్రి శుభ్రత విషయంలో రాజీ పడదు. ఆ విషయంలోకి వెళ్ళిన తర్వాత సావిత్రి కోసం చాలా మారాడు. అతని ప్రవర్తన పెళ్ళైన కొత్తలోనే గమనించిన సావిత్రి ఏ పనైనా అతనికి దృష్టిలో పెట్టి చేయడం అలవాటు చేసుకుంది. అలాగే సావిత్రి శుభ్రత విషయంలో రాజీ పడదు. ఆ విషయంలోకి వెళ్ళిన తర్వాత సావిత్రి కోసం చాలా మారాడు. వివాహ బంధం ఏర్పడ్డాక ఇలాంటి సర్దుబాటులో సహజం. కానీ ఇప్పుడు పిల్లలు కూడా పెంపక లోపం ఉందేమో! నిద్రపోదామని ఈ మంచం మీద వాలిన సావిత్రి బుర్రలో ఇలా ఎన్నో ఆలోచనలు. కానీ మూతపడలేదు. పక్కనే ఉన్న సుధా నిద్రలోకి జారడం గమనించింది. పెళ్ళైన కొత్త తను ఎదుర్కొన్న సమస్యలతో పోలిస్తే సుధా సమస్యలు ఏ పాటికి పెద్ద కుటుంబంలో అందరితో కలిసి ఉండేటప్పుడు అడ్జస్ట్ అయి ఉండాలి. పూర్తిగా మానసిక పరిపక్వత లేని సమయంలోనే సమస్యలను తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్లకుండా తమ సమస్యలు తానే పరిష్కారం వెతుక్కునేది. జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయిన సావిత్రికి ఆలోచన నుంచి పరిష్కారం దొరికినట్లు అనిపించింది. గబగబా మంచం మీద నుంచి లేచి బాల్కనీలో ఉన్న స్టూల్ తీసుకుని స్టోర్ రూంలోకి వెళ్ళింది. పైన ఉన్న పుస్తకాల్లో కవర్ను బయటకు తీసింది. ఆ కవర్ని ఓపెన్ చేసి లోపల ఉన్నవి బయటకి తీసి అటూ ఇటూ తిప్పసాగింది. హాల్లోకి వచ్చి ఎప్పుడు నిద్రలేస్తుంది తాను ఒక పక్కన కూర్చుంది సావిత్రి. ఈ కవర్లో ఆ ఉత్తరాలు ఏంటమ్మా అన్న అసలు మాటలు విని హమ్మయ్య దాని పని ఈజీ అయ్యింది అనుకుంటూ సుధా నీకు పెళ్ళప్పుడు నీ వయసెంత అంది. ఏం నీకు తెలియదా అంటూ 24 అంది. నా పెళ్ళికి నా వయసెంత తెలుసా? 18. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. నాకు మంచి సంబంధం అని తెలిసే నెల రోజుల్లో పెళ్లి చేశారు. మీ నానమ్మ వాళ్ళు మాకు చదువు అక్కర్లేదు, పిల్లల్ని పంపించేయండి అని ఒకటే గొడవ. నాకు చదువు మానడం ఇష్టం లేదు. అందుకే కాలేజీలో ఫీజు కట్టి పరీక్షలు రాయించడానికి ఒప్పించి ఇంట్లోనే చదువుకొని పరీక్షలు రాసి డిగ్రీ పాస్ అయ్యాను. నువ్వు పీజీ చేశావు. ఇంకో ఏడాది ఉద్యోగం కూడా చేశాక పెళ్లి చేశాం. నువ్వు ఇంట్లో ఉండేది రోజులో కొన్ని గంటలే. మిగతాది ఎలాగూ ఆఫీసులోనే. కానీ నేను అత్తగారు, అత్తగారు గారి అత్తగారు, ఇద్దరు ఆడపడుచులు, ఇద్దరు మరుదులు, మామగారు అలా అందరి మధ్య ఉండేదాన్ని. అందరిది ఒక రకం మనస్తత్వం కాదు. కొందరు నన్ను ఏడిపించి ఆనందపడేవారు. ఇంకొందరు విపరీతమైన జాలి చూపించేవారు. ఈ కథ చదువుతుంటే నిజమైన వాస్తవ కథలాగా అనిపిస్తుంది కదండి. మీకు కూడా అలాగే అనిపించుంటే కింద కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీ కమెంట్స్ ద్వారా నాకు మరికొంత ప్రోత్సాహం లభిస్తుందండి, అందుకే చెప్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇందాక అన్నావు చూడు, నీకేమమ్మా నాన్నలాంటి మంచి మనిషి భర్తగా వచ్చాడని. అప్పట్లో మీ నాన్నతో కూడా చాలా సమస్యలు ఫేస్ చేశాను. చిన్న చిన్న వాటికి పుట్టింటికి వెళ్ళిపోయి ఉంటే ఈరోజు నా స్థానం మరొక రకంగా ఉండేది. అంటే అప్పుడు అవి బాధలు అనిపించేది. కానీ ఇప్పుడు ఆలోచిస్తే ఏమీ లేదు అనిపిస్తుంది అనుకో అంటూ తను పైనుంచి తీసిన కవర్లో నుంచి ఉత్తరాలు బయటకి తీసింది. ఏంటమ్మా ఇది అంటూ సావిత్రి చేతిలో నుంచి ఇవి నేను నువ్వు పుట్టక ముందుకు రాసినవి. రాసినప్పుడు కళ్ళు పెద్దగా చేసి ఆశ్చర్యంగా అడిగింది కదా. అవి నా మనసులో బాధ తీర్చుకోవడానికి రాసినవి. 4 రోజుల తర్వాత మాత్రమే పోస్టులో వేయాలని నిర్ణయించుకొని రాసేదాన్ని. 4 రోజుల తర్వాత చేయాల్సిన అవసరం ఉండేది కాదు. దాన్ని అలాగే దాచేదాన్ని. అందులో ఏం రాశానో కూడా ఇప్పుడు గుర్తులేదు. కానీ ఏ సందర్భంలో రాశానో గుర్తుంది. నువ్వు వీటిని ఒకసారి చదువు, తర్వాత నీ అనుమానాలు ఏమైనా ఉంటే చూద్దాం అంది సావిత్రి. పెళ్ళి ఎప్పుడయ్యిందో తెలుసు. అందుకని అదేది.
ప్రకారం చూసుకుని ముందుగా రాసిన ఉత్తరాన్ని మొదటి తీసింది. అమ్మా! నీ రైటింగ్ ఎంత ముద్దుగా ఉందో అంటూ చదవడం మొదలుపెట్టింది. అమ్మకు నాన్నకు నమస్కారాలు. మీరక్కడ క్షేమమని తలుస్తాను. మేమందరం ఇక్కడ బాగానే ఉన్నాం. అమ్మా నాన్న, నాకు మళ్ళీ మన ఇంటికి వచ్చేయాలి అని అనిపిస్తుంది. నాకు బాగా ఏడుపొస్తుంది. మీరు గుర్తొస్తున్నారు. మా ఇంట్లో వాళ్ళు అప్పుడప్పుడు చిన్న పిల్లవి నీకేం తెలియదు అంటుంటారు. మళ్ళీ అంతలోనే పెళ్ళయింది, పెద్దింటి కోడలు అయ్యాం, ఆ మాత్రం తెలుసుకోలేవా అంటారు. నిన్న రాత్రి ఇంట్లో వాళ్ళ మధ్య చిన్నపాటి యుద్ధమే జరిగింది. నాకు ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇవాళ అందరూ చాలా మూడీగా ఉన్నారు. ఆయన కూడా కోపంగా ఉన్నారు. నాకు ఇక్కడ బాలేదు నాన్న, నేను వచ్చేస్తాను. పైగా నా పెళ్లిలో కొన్ని మర్యాదలు సరిగ్గా జరగలేదని అంటున్నారు. మిమ్మల్ని ఏమైనా అంటుంటే నాకు ఏడుపొస్తుంది. ప్లీజ్ నాన్న, నేను వచ్చేస్తాను. మరొక ఉత్తరం తీస్తూ అమ్మా నాన్న, నీతో నాకు చాలా మాట్లాడాలని ఉంది. నేను క్లాస్లో ఫస్ట్ వస్తుంటే మీరు బాగా మెచ్చుకునేవారు. లెక్కల్లో 100 వస్తే బహుమతులు ఇచ్చేవారు. కానీ ఇక్కడ అవేమో పని చేయడం లేదు. నిన్న అప్పటికప్పుడు వచ్చిన చుట్టాలు 10 మందికి వంట చేయాల్సి వచ్చింది. దానికి వచ్చిన వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎన్ని పేర్లు పెట్టారో తెలుసా నాన్న? నాకు అక్కడికి వచ్చేయాలి అని అనిపిస్తుంది. మన ఇంట్లో నేను చిన్న కూర చేస్తేనే మీరు మన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మా అమ్మ ఎంత బాగా వంట చేస్తుంది అని చెప్పి మురిసిపోయేవారు. కానీ ఇక్కడ అంతా రివర్స్లో ఉంది నాన్న. ఒకరు బాగుందని ఇంకొకరు దానికి వంకలు పెడుతూ ఉంటారు. వీళ్ళందరికీ మధ్య నా మీద నాకే నమ్మకం లేదు నాన్న. అందుకే నాన్న నేను వచ్చేస్తా ప్లీజ్. చదువుతున్న సుధకి గుండె భారం అయిపోయింది. ఇంట్లో కూర్చొని టీవీలో సినిమా చూస్తుంటేనే విషాద దృశ్యాలు వస్తే ఏడ్చేసేది. ఇంట్లో నివారందరూ ఏడిపించేవారు కూడా కళ్ళు తుడుచుకొని తల్లి కోసం వెతికింది. వంటగదిలో సామాన్లు సర్దుకుంటూ కనిపించింది సావిత్రి. మరో ఉత్తరం. నమస్కరించి రాయునది. అక్కడ మీరందరూ క్షేమమని తలుస్తాను. ఈయనకి ట్రాన్స్ఫర్ అవ్వడంతో మేము ఇప్పుడు అందరినీ వదిలి దూరంగా వచ్చేశాం. నా బాధలు చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు. ఇప్పుడిప్పుడే అత్తగారు ఇంట్లో అందరూ అర్థం చేసుకుంటున్నారు. నాకు కూడా వాళ్ళంటే అభిమానం ఏర్పడింది. నన్ను ఎవరైనా ఏదైనా అన్నా మా అత్తగారు నా వైపు మాట్లాడుతూ వాళ్ళని కోప్పడేవారు. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది. నిన్న నాకు ఈయనకు గొడవ జరిగింది. చాలా చాలా చిన్న చిన్న విషయాలకే ఈయన మాటలంటుంటే నేను తిరిగి సమాధానం చెప్పాను. దాంతో ఆయనకు కోపం వచ్చేసింది. నన్ను బాగా తిట్టారు. తట్టుకోలేకపోయాను. మన ఇంట్లో పెద్ద కూతురు అని చాలా గారాబంగా చూసేవారు. ఎప్పుడూ ఒక మాట కూడా అనేవారు కాదు. ఎందుకు పెంచారు నాన్న నన్ను అలాగా? చిన్నప్పటి నుంచి నన్ను ఎందుకు తిడుతూ పెడుతూ ఉంటే ఇప్పుడు కష్టంగా ఉండేది కాదేమో. నన్ను నేను వచ్చేస్తానులే. పెళ్ళైన కొత్తలో అమ్మ ఎంత ఇబ్బంది పడిందంటే సుధాకి అనిపించింది.
ఇప్పుడు బంధువులందరికీ ఎంతో గౌరవం. బాబాయిలు, అత్తలు, వదినలు అంటూ వారి పిల్లలు, అత్తమ్మ, పెద్దమ్మ అంటూ అమ్మను చాలా ఆప్యాయంగా చూస్తారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా అమ్మ సలహానే తీసుకుంటారు. అలాంటి అమ్మ పెళ్ళైన కొత్తలో అడ్జస్ట్ అవ్వడానికి ఇంత సంఘర్షణ అనుభవించిందా? తన బాధను అంత రాసుకుని పోస్ట్ చేయకుండా దాచిందా? 2-3 రోజుల్లో తీరిపోయిన బాధలున్న అవసరాలను పోస్ట్ చేసి ఉంటే ఏం జరిగేది? అప్పట్లో అమ్మ స్థానానికి ఇప్పుడు తన స్థానానికి తేడా వేసుకుంది. ఏదో నిర్ణయానికి వచ్చిందా? లేచి వంటగదిలోకి నడిచింది. అమ్మా అంటూ రెండు చేతులు వెనక నుంచి తల్లి భుజాల మీద వేసి, నువ్వు చాలా గ్రేట్ అమ్మా. నీ బాధ అంతటి ఉత్తరాలు రాసి తగ్గించుకున్నారు. వాటిని పోస్ట్ చేయకుండా ఉంచేసి అమ్మమ్మ వాళ్ళు బాధపడకుండా చూశావు. ఇప్పుడు అందరికీ తలలో నాలుకై నిన్ను చూస్తే నాకు ఏమనిపిస్తుంది తెలుసా? చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళానని మారం చేసిన అమ్మాయి పెద్దయ్యాక యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సాధించినట్లు ఉందమ్మా మీ ప్రయాణం. నేను పేరుకు పీజీ చదివినా చాలా చిత్రంగా ఆలోచిస్తున్నా. నువ్వు చెప్పినట్లుగా శ్రీరామ్ వైపు నుంచి ఆలోచించే ప్రయత్నం చేయలేదు. నేను పొరపాటు చేశానమ్మా. శ్రీరామ్కి వెంటనే ఫోన్ చేస్తానని సుధా అంటుండగానే శ్రీరామ్ కూడా సుధాకి ఫోన్ చేశాడు. సావిత్రి నవ్వుతూ చూసి బయటకి నడిచింది తేలికైన మనసుతో. నిజమే కదండి. ఈ కథను చదువుతుంటే నాకు కొన్ని సందర్భాలలో జరిగినవి గుర్తుకొస్తూ ఉన్నాయి. అలాగే మా అమ్మ తన వయసులో ఎలా ఎదుర్కొందా అని చెప్పేసి గుర్తొస్తుంది.